ఈ video title hundred percent correct అండి. ఈ బిర్యానీ ఆకులు బిర్యానీ ఆకుల పరిహారంతో నాలుగు వందల కోట్లు సంపాదించారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నేను చెప్తున్నాను. కాబట్టి బిర్యానీ ఆకుల విషయంలో ఒక మోటివేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ బిర్యానీ ఆకులు మీ అందరికీ తెలుసు కదా, దీంతో నాలుగు వందల కోట్లు ఎలా వచ్చాయన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూసే ప్రయత్నం చేయగలరు. గోవిందాయ మహా హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. బిర్యానీ ఆకుతో అప్పులన్నీ తీరిపోతాయి, లక్షల కోట్లు సంపాదిస్తారు అని యూట్యూబ్లో పెట్టిన వీడియోస్కి లక్షల్లో వ్యూస్ వచ్చాయి. పాపం చాలామంది ఆ పరిహారం చేసి మోసపోయారు. బిర్యానీ ఆకు ఏదో కాల్ చేసి ఉఫ్ అని దాని మీద ఏదో పేరు రాసేసి విషయం రాసేసి కాల్ చేసి ఉఫ్ అని ఆ బూడిద ఊదేస్తే చాలు, ఓ అప్పులు లోన్లు అన్నీ తీరిపోతాయి. ఈ విధంగా చాలా ఒకప్పుడు వచ్చాయి. తర్వాత నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ వాయించి వదిలేసిన తర్వాత ఇప్పుడు జనాలు రెమెడీలు నమ్మడే మానేశారు. ఒకప్పుడు ఇలాంటి వీడియోస్ పెడితే లక్షల్లో వ్యూస్ వచ్చాయి, ఇప్పుడు వందల్లో కూడా వ్యూస్ రావట్లేదు. అయితే బిర్యానీ ఆకు వలన నాలుగు వందల కోట్లు సంపాదించిన ఉదంతాన్ని ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిజంగా డబ్బు సంపాదించాలి, బాగుపడాలి, జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఒక మోటివేషనల్ వీడియో అనుకోండి. వెస్ట్ బెంగాల్లో ఉత్తర్ దినాజ్పూర్ అనే ఒక ఏరియా ఉంది. బాగా వ్యవసాయానికి సాగుకి ప్రసిద్ధి చెందిన జిల్లా. ఒకనొకప్పుడు అందరూ కాస్త వరి పండించేవాళ్ళు అనమాట. క్వింటాకు వెయ్యి రూపాయలు కూడా వచ్చేవి కాదు. కాబట్టి వరితో పాటు కాస్త గోధుమలు ఆవాలు కూడా పండించుకునే వాళ్ళు. ఏదో సాగేది కానీ పెద్దగా రాబడి వచ్చేది కాదు. రైతులు ఎప్పుడు దిగాలుగా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళల్లో ఒక రైతు సుకుమార్ బర్మన్ అని ఒక యువ రైతు సరదాగా ఒకసారి ప్రయత్నం చేద్దాంలే డిఫరెంట్గా ఆలోచించి అని అతను కూడా నాలుగు ఎకరాల్లో ఒక ఎకరం బిర్యానీ ఆకు వేశాడు. మూడు సంవత్సరాలు సాగు చేసిన తర్వాత బాగా దాక్కొచ్చింది. ఆకంతా కోపించాడు. దాన్ని అమ్ముకుంటే వరికి క్వింటాకి వెయ్యి రూపాయలు కూడా గిట్టుబాటు అయిన రోజుల్లోనే బిర్యానీ ఆకుకి క్వింటాకి రెండు వేల ఐదు వందల రూపాయలు మిగిలాయి. అతడు ఆ లాభానికి ఉబ్బితబ్బిబ్బైపోయి ఇదైతే సీక్రెట్గా మనమే చేసుకుని బాగుపడదామని అనుకోలేదండి. అనుకోకుండా మన ఊరంతా మన జిల్లా అంతా బాగుండాలని సాటి రైతు అందరికీ ఆ విషయం చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళకున్న పొలంలో కొంత కొంత బిర్యానీ ఆకు వేసేసి సాగు చేయడం మొదలు పెడితే అది బాగా పండి, ముఖ్యంగా మహిళలు ఈ సాగులోకి వచ్చేసి దాని ఆకు ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఇలాగా గ్రేడ్ చేసి ఎండబెట్టి ఆ పంట అమ్ముకుంటే వాళ్ళకి మంచి లాభాలు వచ్చి జిల్లా మొత్తం కూడా బిర్యానీ ఆకు సాగు బాగా పండించడం మొదలుపెట్టి వంద కోట్ల టర్న్ ఓవర్కి వచ్చి అలా అలా ఒక జిల్లాలోనే నాలుగు వందల కోట్ల టర్న్ ఓవర్కి ఈ బిర్యానీ ఆకు పంట చేరింది. ప్రతి రైతు కంట కనీసం ఐదు లక్షల రూపాయలు మిగులుతుందట. ఒకప్పుడు వరి అవన్నీ పండించేసేస్తే ఏమి మిగిలేవి కాదు, పైగా అప్పుల పాలైపోయేవాళ్ళు. యువ రైతు ప్రారంభించి తాను దానిలో లాభం చూసి అందరికీ చెప్పి అలా జిల్లా మొత్తానికి ప్రచారం చేసి జిల్లా మొత్తాన్ని లాభాల బాటలో పట్టించాడు. రైతులందరికీ ఈ బిర్యానీ ఆకు పంట మీద ఐదు లక్షల రూపాయలు మిగులుతున్నాయట. ఒకనొకప్పుడు ఈ జిల్లాలో ఆడపిల్లల్ని పదిహేనవ సంవత్సరం దాటాక అంటే టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ పాఠశాలలో చెప్పించి ఆ తర్వాత చెప్పించలేము, ఇంట్లో అన్నం కూడా పెట్టలేము, పెళ్లి చేసేస్తే వాడు చూసుకుంటాడు అని పెళ్లి చేసి పడేసేవాళ్ళట పిల్లల్ని, ఆడపిల్లల్ని మైనర్లుగా ఉన్నప్పుడే. అలాంటి ఆడపిల్లలు ఈ బిర్యానీ ఆకు సాగు చేసేసుకొని కాస్త డబ్బు రావడం మొదలెట్టాక కళాశాలలకు పంపించి ఆడపిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసి చదివిస్తున్నారట. ఇప్పుడు ఏ స్థితికి వెళ్ళిందంటే దేశవ్యాప్తంగా బిర్యానీ ఆకులు కొనుక్కోవాలి మంచి మంచి హోటల్స్ అనుకుంటే బెంగాల్ వెరైటీ బిర్యానీ ఆకే కావాలి అని అడిగి ఆ ఫస్ట్ క్వాలిటీ బిర్యానీ ఆకులే కొనుక్కొచ్చి హోటల్స్లో అందరూ కూడా ఈ బిర్యానీలు వెజిటబుల్ పలావులు చేస్తారు కదా, వాటన్నింటిలో బిర్యానీ ఆకు వాడతారు కదా, మాకు బెంగాల్ వెరైటీ కావాలి అని అడిగి అదే కొనుక్కొని ఆ బిర్యానీ ఆకులే వాడుతున్నారట వంటల్లో. ఇది నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? మనుషుల్ని రెమెడీస్ పేరుతో సోమరులను చేయడం మానేయండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాచ సంగోస్వ కర్మణాః. భగవద్గీతలో ఇది చాలా ఇంపార్టెంట్ శ్లోకంగా అందరూ కూడా భావిస్తారు, పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు కాబట్టి చెప్తున్నా. నీవు ఫలితం ఆశించకుండా చక్కగా కౌశల్యంతో పని చేయి, కష్టపడు, చెమట చిందించు. నీకు నీ శ్రమకు తగ్గ ఫలితాన్ని ఎప్పుడు ఇవ్వాలో అంతకు వంద రెట్లు ఎక్కువ నేనే ఇస్తాను. ఫలితం మీద ఆశలు పెట్టుకోకుండా పగటి కలలు కంటం మానేసి నీ కర్తవ్యం నువ్వు చెమట చిందుస్తూ నిర్వర్తించమని పరమాత్ముడు చెప్తే మీరు హిందుత్వం ముసుగులో ఏం చెప్తున్నారు, ఏం వీడియోలు చేస్తున్నారు? మనుషుల్ని సోమారులు చేసి ఏంటి బిర్యానీ ఆ కూర తీసుకొచ్చేసి దాని మీద ఏదో పేరు రాసి కాల్చి బూడిద ఉఫ్ అని ఊదేస్తేనట వీళ్ళకి లక్షలు లక్షలు అప్పులు తీరుతాయట. సిగ్గు అనిపించడం లేదా ఇలాంటి వీడియోలు చేసి హిందువులు మోసం చేయడానికి? ఇదే ఆ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పింది. ఇలాంటి వీడియోలు వీళ్ళు చేస్తే వాయించడానికి నేను అదే తమ్మునేలు పెట్టి వీడియోలు చేయాల్సి వస్తుంది. మరలా కొందరు తమ్మునేల్స్ కరెక్ట్గా లేవు అంటారు. అరే హిందువులకి మంచి మోటివేషన్ ఇవ్వండి, మంచి మంచి ఉదాహరణలు చెప్పాలి, వాళ్ళలో ఉత్సాహం పెంచాలి. సోమరులుగా కాకుండా కష్టపడి శ్రమ చేసి చెమట చిందించి బ్రతికితే భగవంతుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను అనుగ్రహిస్తాడు. రెండో మార్గం లేనే లేదు. రెమెడీలకు చింతకాయలు రాలవు. గుడికి వెళ్ళేది భగవంతుడు అని ఒక విశ్వాసంతో ప్రార్థించడానికి. ఇక్కడ రకరకాల చిత్ర విచిత్రమైన పూజలు, రెమెడీలు, పరిహారాలు చేపించుకుంటే ఇక్కడ చింతకాయలు రాలుతాయి అనేది అంత కరెక్ట్ కాదు బహుశా. భగవద్ అనుగ్రహం కోసం భగవంతుడిని ఆరాధించండి, ప్రార్థించండి. మీకు తోచినంతలో దేవాలయాల కోసము చేయండి, ధర్మం కోసము చేయండి, గోమాతల కోసము చేయండి, సాటి వారి కోసం చేయండి, సాటి ప్రాణి కోసం చేయండి. కష్టపడాలండి, కష్టపడింది ఏది రాదు. అర్జునుడి పక్కనే భగవంతుడు ఉన్నా కూడా అర్జునుడి తోడే యుద్ధం చేయించాడు, గుర్తుపెట్టుకోండి. అబ్బాయి నన్ను మొదటి నుంచి ఆరాధించావు కాబట్టి నువ్వు కూర్చోరా, నేను పోయి యుద్ధం చేసి నీకు ఫలితం మూట తీసుకొస్తాను అనలేదు కృష్ణ పరమాత్మ. నీకు తోడుగా నేనుంటాను, యుద్ధం నువ్వే చేయని చెప్పాడు. అర్థమవుతోంది కదా. భగవంతుడిని ఆరాధిస్తే ఆయన నీకు తోడుగా ఉంటాడండి. నీ యుద్ధం నువ్వే చేయాలి, నీ సంసారం నువ్వే ఈదాలి, నీ సంపాదన నువ్వే సంపాదించాలి, నీ కష్టం నువ్వే పడాలి, నీ శ్రమ నువ్వే చేయాలి, నీ చెమట నువ్వే చిందించి కష్టపడి నువ్వు పైకి రావాలి. రెండో మార్గం లేనే లేదు. ఈ పశ్చిమ బెంగాల్ రైతులు ఒక ఉదాహరణ.
పాపం ఏదో వరి పండించుకుంటూ వేరే ఆలోచనలు లేకుండా నష్టాలు పాలైపోయేసేసి శ్రమ పడుతూ ఉంటే భగవంతుడు ఏదో ఇంకొక మార్గం ఆ శ్రమలోనే చూపించాడు. అందరూ ఆ మార్గం పట్టుకున్నారు, నిలబడ్డారు. అసలు అసలు బిర్యానీ ఆకు పరిహారం అంటే ఇది. నేను చెప్తున్నాను, ఎవరికి ఎంత వీలవుతుందో అంత శ్రమ పడాలి, ఒళ్ళు దాచుకోకూడదు, కష్టం చెయ్యాలి. అలా అని పనికి మాలిన పనులకి మీరు సమయం వెచ్చించి అక్కడ చెమట చిందిస్తాను అంటే ప్రయోజనం లేదు. తెలివిగా ఆలోచించి ధర్మమా కాదా తెలుసుకొని ధర్మబద్ధమైనప్పుడు ఆ పని కోసం మీరు శ్రమ పడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. శ్రమ పడటానికి ఏముందండి, ఒక కర్రో కట్టో తీసుకొని నేల మీద ఓ అని వేసి కొడుతుంటే కూడా కాసేపటికి నీకు చెమట చిందుతుంది. ఏ నీళ్ళల్లోకి పోయి ఒక కట్ట తీసుకుని నీళ్ళ మీద కొడుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు కూడా చెమట పడుతుంది. కానీ ఏం ప్రయోజనం? ఆ కష్టానికి నాకు ప్రయోజనం ఉందా? కష్టపడాలి, తెలివిగా ఎక్కడ కష్టపడాలో తెలుసుకొని కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. కష్టపడిన ఫలితాలు రావు. ఒక పని ఎంత చక్కగా చేయాలంటే, ఎంత నేర్పుగా చేయాలంటే చూసిన వాళ్ళు ఈ పని వీళ్ళకలా గొప్పగా ఎవరు చేయలేరు అనంత ప్రశంసనీయంగా చేయగలగాలి. అప్పుడే భగవంతుడు మెచ్చుకుంటాడండి. అప్పుడే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, ఫలితాలు వస్తాయి. భగవంతుడు ఉన్నాడు, ఆయన చేయి పట్టుకొని ఆయన పాదాలు పట్టుకొని నాకు తోడుగా ఉన్నాడనే భావంతో నీవు అధర్మము అన్యాయము చేయకుండా మంచి మార్గంలో తెలివి వాడి కష్టపడు, కొద్ది రోజులు కష్టపడు, కొద్ది రోజులు శ్రమ చెయ్యి, ఎందుకు ఫలితం రాదు? భగవద్గీతలో పరమాత్ముడు అదే చెప్పాడు. రావణాసురుడు సీతను ఎత్తుకెళ్తే శ్రమపడి ఆలోచించి ప్లాన్ వేసి ఎంతో కష్టపడి యుద్ధం చేసి వారధి కట్టి యుద్ధం చేసి సీతను దక్కించుకున్నాడు రాముడు. ఊరికే కూర్చొని రెమెడీ ఆ పూజ చేయగానే సీత వచ్చి లటక్కు నేను ముందు ప్రత్యక్షం అవ్వలేదు. పాండవులు భారతంలో మొదటి నుండి చివరి వరకు మహాప్రస్థానం వరకు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎంత శ్రమ పడ్డారు, ఎన్ని ఆలోచనలు చేశారు, ఎంత చెమట చిందించారో చూడండి. రామాయణ భారతాలు ఇతిహాసాలండి మన వారసత్వ సంపద జాతికి, గుర్తుపెట్టుకోండి. శ్రమ పడాలి, శ్రమ పడాలి, శ్రమ పడాలి, ఓర్పు బట్టి శ్రమ పడాలి, ధర్మ మార్గంలో న్యాయ మార్గంలో వెళ్ళి శ్రమ పడాలి. నూటికి నూరు శాతం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. భగవంతుడిది ఇచ్చే చెయ్యి. మనము పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి పిచ్చి రెమెడీలు అనేసి ఒళ్ళు బద్దకంతా కూర్చొని నాకు నాకు తగ్గదు ఏమి దొరకలేదు అని పిచ్చి ఆలోచనలు చేసుకుంటూ టైం వృధా చేసుకుంటూ ఉంటే భగవంతుడు చింతకాయలు రాల్చుతాడంటే రాల్చడు ఆయన. గుర్తుపెట్టుకోవాలి. పిచ్చి పిచ్చి రెమెడీలు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చెప్తూ ఉంటే ఖచ్చితంగా సత్యభామ మోటివేషనల్ వీడియోస్ చేస్తూనే ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే అని స్వామి చెప్పిన శ్లోకాన్ని పాటించినంత వరకు కూడా ఎవ్వరు ఈ భూమి మీద గెలవరు, గెలవలేదు, గెలవబోరు. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.